2019 ఎన్నికల ముందు వరకు నిత్యం జనం మధ్యనే, క్యాడర్ మధ్యనే, క్యాడర్తో కలిసిపోయి ఉండే జగన్మోహన్ రెడ్డి గారు అఫ్ కోర్స్ బై డిఫాల్ట్గా ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన బాధ్యతలు పెరుగుతాయి, మధ్యలో లేయర్స్ పెరుగుతారు, ప్లస్ డెఫినెట్లీ ఒక ప్రోటోకాల్ సిస్టమ్ వస్తుంది. ముఖ్యమంత్రిగా తాను ఎప్పుడు క్యాడర్తోనూ జనంతోనూ అందుబాటులో ఉండాలి అన్నా కూడా చాలాసార్లు ఉండలేని పరిస్థితి అయితే ఉంటుంది. బట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ వాళ్ళ క్యాడర్కు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం అండ్ స్వయాన ముఖ్యమంత్రి గారు వైసీపీ చీఫ్ ఏనే రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎట్టకేలకు ఎన్నికల శంకరావాన్ని మరికొద్దిసేపట్లో పూరించబోతూ ఉన్నారు. భీమిలి సముద్రపు ఒడ్డున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలల ప్రవాహం ఏ విధంగా ఉంటుందో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనానికి చూపించబోతూ ఉన్నారు. ఉత్తరాంధ్రలోని 34 నియోజకవర్గాల నుండి కూడా వాళ్ళ కార్యకర్తలు ఈ సభకు హాజరు కాబోతున్నారు. ప్యూర్లీ ఇది ఒక పొలిటికల్ సభ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కార్యకర్తలను దిశానిర్దేశం చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి సభ. సో రాష్ట్ర వ్యాప్తంగా 5 సభలకైతే ప్లాన్ చేశారు. నెక్స్ట్ సభ ఎక్కడ ఉంటుంది అని చెప్పి అయితే ప్రకటిస్తారు. ఈరోజు 3:30 ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సభాస్థలికి చేరుకోబోతున్నారు. ఇక్కడ వాళ్ళ కార్యకర్తలతో ఆయన మమేకం కాబోతున్నారు. కార్యకర్తల మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళ్ళడం దగ్గర నుంచి కొందరి కార్యకర్తలతో కూడా మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు ఏంటో అదే వేదిక మీదే జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోబోతున్నారు. ఇది కాసింత ఇంట్రెస్టింగ్ అనిపించింది. వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడించి వాళ్ళ అభిప్రాయాల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోబోతున్నారు, దానికి అనుగుణంగా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు అన్నదైతే వైసీపీ నుంచి అందుతున్నటువంటి సమాచారం. బట్ ఇదే నిజమైతే ఇది కంటిన్యూ అవుతుందా? కార్యకర్తలు వేదికల మీద నుంచి కనుక ఏవైనా వాళ్ళలో ఉన్న అసంతృప్తి ఎక్కడికక్కడ వ్యక్తం చేసుకుంటూ పోతే అదేమైనా వాళ్ళ పార్టీకి నెగిటివ్ అవుతుంది అని చెప్పి ఈ ఎపిసోడ్ నుంచి ఏమైనా పక్కకు తప్పుకుంటారా? కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం అండ్ కార్యకర్తల అభిప్రాయం పబ్లిక్గా ఆ విధంగా తెలుసుకునే అవకాశం ఉంటుందా? నిజంగానే ఎవరైనా వాళ్ళలో గూడు కట్టుకున్న అసంతృప్తి లాంటివి ఏదైనా ఉంటే బహిరంగ వేదిక మీద నుంచి మాట్లాడితే జగన్ గారి వ్యతిరేక మీడియా చాలా చాలా బలంగా ఉంది కాబట్టి వాళ్ళు ఒక మాట మాట్లాడితే దీనికి ఈ వ్యతిరేక మీడియా 100 మసాలా దినుసులు అద్ది మరీ దాన్ని చిలువలు పొలవలుగా ప్రచారం చేసే అవకాశం ఉంది కాబట్టి కార్యకర్తలను బహిరంగ సభా వేదికల మీదనే అలా మాట్లాడిస్తారు. ఆఫ్ కోర్స్ ఒకవేళ మాట్లాడించిన సెలెక్టెడ్గా వాళ్ళకు ముందే ట్రైన్ చేస్తారులేండి, కార్యకర్తలతోటి మాట్లాడించి తద్వారా వాళ్ళ పార్టీ క్యాడర్లో ఉత్సాహం నింపడం కోసం ఈ ప్రయత్నాలు జరుగుతూ ఉండొచ్చు. వాళ్ళు పాజిటివ్గా మాట్లాడితే ఇబ్బంది ఏం లేదు. వాళ్ళల్లో ఏదైనా కనుక లోపల గుడి కట్టుకుని అసంతృప్తి లాంటిది ఏదైనా ఉండి మమ్మల్ని ఇన్ని రోజులు పట్టించుకోలేదు అది ఇది అని ఏవైనా రెండు వ్యాఖ్యలు చేసే పరిస్థితి వస్తే డెఫినెట్లీ వాళ్ళ పార్టీకి అదైతే నెగిటివ్ అవుతుంది. సరే, ఎనీహౌ మొత్తం మీద కార్యకర్తలతో మాట్లాడిస్తారా, మాట్లాడిస్తే ఎంతమందితో మాట్లాడతారు, జగన్ గారు ఏ విధంగా దిశానిర్దేశం చేయబోతున్నారు, అటు ఒకవైపు వాళ్ళ షర్మిల గారు, మరొక వైపు pawankalyan, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు కూడా పొత్తులో వచ్చేసి అన్ని వైపుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా బాణాలు ఎక్కుపెట్టి వీళ్ళందరూ కూడా పిలుస్తున్న రాజకీయ కురుక్షేత్రం, రాజకీయ కురుక్షేత్రం గెలిచి కిరీటాన్ని నిలబెట్టుకోవాలని జగన్ నుంచి కిరీటాన్ని లాక్కొని మనం అధిరోహించుకోవాలి అని చెప్పి వీళ్ళు. సో ఈ కురుక్షేత్రంలో డమ్ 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 ఢమ్ జగన్మోహన్ రెడ్డి గారు డంకా బజాయించబోతున్నారు, మోగించబోతున్నారు. డమ్ డమ్ ఢమ్ అని కొట్టి కురుక్షేత్ర యుద్ధాన్ని ఈరోజు వాళ్ళ కార్యకర్తల సమక్షంలో, కార్యకర్తలతో మాటామంతి ద్వారా, కార్యకర్తలతో దిశానిర్దేశం చెయ్యడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు అయితే పూరించబోతూ ఉన్నారు. ఈ సభలు వాళ్ళ పార్టీలో, వాళ్ళ పార్టీ శ్రేణుల్లో, వాళ్ళ పార్టీ కార్యకర్తల్లో అండ్ జనాలలో ఎంతవరకు మరింత పాజిటివిటీని తీసుకొని వస్తాయి అన్నది ఇంట్రెస్టింగ్. ఎంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ, జగన్మోహన్ రెడ్డి గారి సభ అంటేనే మాస్ లీడర్, విపరీతమైన జనాలు వస్తారు. సో ఆ బెంచ్ మార్క్ వీళ్ళు ఎంతవరకు కాపాడుకోగలుగుతారు అన్నది చూద్దాం.